శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయగం శివః. శివకేశవులలో ఇద్దరిలో ఎవరిని పూజించినా అనుగ్రహం మాత్రం ఇద్దరి నుంచి లభిస్తుంది. హరిహరులు ఇద్దరూ ఒకే చోట ఉండే పుణ్యక్షేత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. ఉదాహరణకు తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం, శ్రీరంగం క్షేత్రాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో రాలి గ్రామం వంటి క్షేత్రాలు చెప్పుకోవచ్చు. అయితే ఇవే కాకుండా మన రాష్ట్రంలో మరొక ఆలయం కూడా ఉంది. శ్రీ మహావిష్ణువు వేణుగోపాల స్వామి అవతారంలో క్షేత్రపాలకుడిగా కలిగి నిత్య కైంకర్యాలతో విరాజిల్లుతున్న ఒక ప్రాచీన శివాలయం ఉంది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆ హరిహర క్షేత్రమే. దాని పేరే సంగమేశ్వరం. అందరికీ నమస్కారం. శ్రీ హరిహరనందన భక్త సమాజం ఛానల్కి స్వాగతం. నేను మీ వరప్రసాద్.
స్వామియే శరణమయ్యప్ప.
గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేష్మిన్ సన్నిధిం కురు అంటూ ఒకసారి తలుచుకుంటేనే సప్తనదులలో స్నానం చేసిన ఫలితాన్ని అనుగ్రహిస్తున్న సప్తనదులు ఒకే చోట కలిసిన క్షేత్రం సంగమేశ్వరం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణానికి శివారు గ్రామమైన ఏడిద గ్రామంలో ఉంది. ఈరోజు మన వీడియోలో ఈ పురాతన హరిహర క్షేత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పచ్చని పొలాలు, అందమైన కోనేరు, జనసంచారానికి సుదూర ప్రాంతంలో ఉన్న ఈ చారిత్రాత్మక ఆలయం చాలా పురాతనమైందని స్థల పురాణ ఆధారాల ప్రకారం తెలుస్తుంది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు సంగమేశ్వరునిగా దర్శనమిస్తున్నారు. ఇక్కడి అమ్మవారు స్వయంవర పార్వతీ అమ్మవారు. దేవపూజ్యుడైన ఇంద్రుడు ఈ స్వామిని ప్రతిష్ఠించినట్లు చారిత్రాత్మక కథనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో సంగమేశ్వరునితో పాటు శివతనయుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యభగవానుడు, ఉమాసహిత బ్రహ్మేశ్వర స్వామి, అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వార్ల ఉపాలయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రత్యేకత శ్రీ మహావిష్ణువు వేణుగోపాల స్వామి అవతారంలో క్షేత్రపాలకునిగా పూజలు అందుకుంటున్నారు. శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నట్లుగా ఇద్దరిలో ఎవరిని కొలిసినా ఒకటేని ముందుగా మనం చెప్పుకున్నాం కదా. ఇక ఇక్కడ జరిగే విశేషాల గురించి చెప్పాలంటే కేవలం నిత్య పూజలు మాత్రమే కాకుండా కొన్ని విశేష ఉత్సవాలు కూడా ఇక్కడ పండితులు నిర్వహిస్తున్నారు. వాటిలో ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినం, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. ఈ పర్వదినాల్లో వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శిస్తారు. ప్రతి సోమ మంగళవారాల్లో రుద్రాభిషేకం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం లాంటి ప్రత్యేక పూజలు జరుపుతారు. భక్తి శ్రద్ధలతో ఎందరో భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని సంగమేశ్వరుని విశేష కృపకు పాత్రులవుతున్నారని భక్తుల విశ్వాసం.
ఈ ప్రాచీన హరిహర క్షేత్రం యొక్క చరిత్ర చూసినట్లయితే ఈ ఆలయం 14వ శతాబ్దానికి ముందే ఉన్నట్లుగా చారిత్రాత్మక ఆధారాల ప్రకారం తెలుస్తుంది. అయితే చాళుక్య మహారాజులు ఆ సమయంలో అత్యంత వైభవోపేతంగా విరాజిల్లిన ఈ క్షేత్రం కాలక్రమేణా భక్తుల రద్దీ తగ్గి 14వ శతాబ్దం నాటికి ఈ ఆలయం పూర్తిగా పాడయ్యి ఒక శివలింగం మాత్రమే మిగిలిందట. ఆ తర్వాత 1424లో 2 సంవత్సరాల పాటు ఈ ఆలయం పునర్నిర్మాణం చేయడం జరిగింది. మరికొంత లోతుగా అన్వేషిస్తే శ్రీనాథుడు రచించిన భీమఖండంలో ఈ సంగమేశ్వర ఆలయం ప్రస్తావన ఉందని పండితులు చెబుతున్నారు. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామ క్షేత్రానికి తరలివచ్చిన సప్త గోదావరులు ముందుగా ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అంతర్వాహినిగా దక్షవాటికి తరలి వెళ్ళాయని కొన్ని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ పుణ్యనదుల సంగమం వల్లే ఈ క్షేత్రానికి సంగమేశ్వరం అనే పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంతంలో ఉన్న కోనేటి తీరంలో ఎందరో మహర్షులు, దేవతలు స్నానమాచరించి తపస్సు చేశారని, అందుకారణంగానే ఈ ప్రాంతానికి తపోభూమి అని కూడా పేరున్నట్లు పండితుల వ్యాఖ్యానం. వనవాస సమయంలో దక్షిణ రాష్ట్రాలు సంచరించిన శ్రీరాముడు సైతం ఈ ఆలయాన్ని దర్శించాడట. అటువంటి అపురూప ఘట్టానికి ప్రతీకగా ఇక్కడ రామపాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భారతదేశంలో అనేక పుణ్యక్షేత్రాలు ఉండగా ఋషులు, దేవతలు ఇక్కడికి వచ్చి తపస్సు చేయడానికి గల కారణాలు ఏంటని ఆలోచిస్తే ఈ పుష్కరిణి చుట్టూ అప్పట్లో ఉండే అరుదైన కదంబ వృక్షాలు ఉండటం, ప్రముఖ శ్రీ హరిహర క్షేత్రం కావడం అని చెప్పవచ్చు. ఈ వృక్షాలు కాశీ తర్వాత ఇక్కడ మాత్రమే ఉండేవట. ఇక్కడున్న మరొక ప్రత్యేకత గురించి చెప్పాలంటే ఈ ఆలయానికి అతి చేరువలో శ్మశాన వాటిక ఉంది. ఇలా ఉండడంతో ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తున్నారు. ఇలాంటి మరిన్ని విశిష్టతలు కలిగిన ఈ సంగమేశ్వర ఆలయాన్ని మీలో ఎంతమంది దర్శించారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీలైన వారు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించి పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ధన్యవాదములు.